హలో యా హాయ్ యా ఇప్పుడు బాగా ఉన్నానల్ అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ ఫార్చునేట్ టూలి టూలి అండ్ ఫార్చునేట్ ఆల్స్ కండెమ్ అందరం కూడా మా పార్టీ ని చూడు చెప్పండి కాకపోతే అదే వద్దాం అనుకున్నాను నేను దూరం లో ఉన్నాను తమ్ముడు విర్ ఆల్ విత్ యు విర్ ఆల్ విత్ యువట్ లాస్ట్ టెన్ ఇయర్స్ అన్న త పది సంవత్సరాలు ఎలాంటి జరగలేదు అన్న ఊరికే జరగడం అనేది జగన్ కూడా మంచిది కాదు అన్న ఓన్లీ థింగ్స్ ఐ జస్ట్ వాంటెట్ ఎక్స్ప్రెస్ సాలిడారిటీ యా యా ఆల్ అన్న సో మీరు వచ్చిన తర్వాత డిస్చార్జ్ లేదంటే ఒకవేళ ఆఫ్టర్ రిపోర్ట్స్ కమ్ ఉంటాడు ఆఫ్టర్ రిపోర్ట్స్ కమ్ ఇస్ ఎనీథింగ్ ఐ నీడ్ టు చెప్పండి అన్న కానీ ఇంకా ట్రీట్మెంట్ ఎనీథింగ్ ఇస్ షూర్ Sure, Anna. Thank you, sir. Take so Thank, Take thank you. Thank you, Anna. Thanks for your concern. Thank you. Thank you. Bye.